అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరంలో వృషభ రాశి, ఈ వృషభ రాశి వారికి ఈ మార్చి నెల మొత్తం కూడా ఎలా ఉంది అన్న విషయానికి వస్తే, మొత్తంగా అన్ని రాశుల కంటే కూడా వృషభ రాశి వారికి కాస్త అనుకూలంగా ఉందనే చెప్పుకోవచ్చు. వీరికి ఆదాయం బాగుంటుంది, అనుకున్న పనులు అవుతూ ఉంటుంటాయి. వీరికి ఒకటి కాదు అన్ని రకాలుగా బాగుంటుంది. సంతానం లేనటువంటి వారికి సంతాన యోగం కలిగే అవకాశం ఉంటుంది. వివాహం కానిటువంటి వారికి వివాహానికి కూడా అనుకూలమైనటువంటి సమయము. వివా అంటే పెళ్లి చూపులకు వెళ్ళాలి అన్నా, లేదు పెళ్ళికి సంబంధించి అంటే మనకు అమ్మాయిని వెతకడం లేదంటే అబ్బాయిని వెతకడం, ఇటువంటి వాటికి సంబంధించి కూడాను మనం ప్రయత్నాలు మొదలుపెట్టే అనుకూలమైనటువంటి సమయం ఈ వృషభ రాశి వారికి. కాబట్టి ఈ రాశివారు అనుకున్న పనులు అనుకున్నట్లుగా చేస్తూ ఉంటారు. గృహ నిర్మాణాలు చేపట్టాలి అనుకున్నట్లయితే వారికి కొంత యోగదాయకంగా ఉంది. ఆ విధంగా అన్ని రకాల అన్ని రంగాల వారికి కూడాను ఈ వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంది ఈ మార్చి నెల మొత్తం కూడాను. అయితే ఇక్కడ ఒక్కొక్కరిని విడదీసుకుంటూ కనుక వెళ్తే, అంటే ఎవరెవరు ఏ ఏ వృత్తులు చేస్తున్నారు, ఆ వృత్తుల వారికి ఇంకా ఎట్లెట్లా ఉంటుంది అని లోతుగా వెళ్ళినట్లయితే, ముఖ్యంగా వ్యవసాయ రంగాన్ని కనుక చూసుకుంటే వ్యవసాయ రంగంలో వీరికి ఇంతకుముందు పండిన పంట కంటే కొద్దిగా మంచి పంట అందే అవకాశం ఉంటుంది. తద్వారా ఆర్థికంగా కాస్త నిలదొక్కుంటారు వ్యవసాయ రంగం వారు. వీరి పంట ఏ పంట పండించినప్పటికీ కూడాను ఆయా ప్రాంతాల్లో ఆయా పంటలు పండిస్తూ ఉంటాం కదా, ఆ ప్రాంతాన్ని ఆ యొక్క నేలను బట్టి పండించేటువంటి ఏ పంట పండించేటువంటి వారికైనా కానీ అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. వారికి ఆ పంట ద్వారా ఆర్థికంగా కాస్త బాగుంటుంది. ఆ అమ్మిన పంట సరి అయిన మనకు గిట్టుబాటు ధర రావడము ఇటువంటివన్నీ కూడాను ఆ యొక్క వ్యవసాయదారులకు బాగుంటుంది. ఉద్యోగస్తులు ఉద్యోగస్తులకి బదిలీలు అయ్యే సూచనలు ఉన్నాయి. అయినా కానీ అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతూ ఉంది. ఉద్యోగంలో కాస్త పెద్దవాళ్ళు అంటే మనకంటే పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు చిన్న చిన్న చికాకులు పెడుతున్నప్పటికీ కూడాను మనం ముందుకు వెళ్ళే ఆస్కారం కనపడుతూ ఉంది. ఆ చికాకులు కూడాను మన మంచికే జరుగుతున్నాయి అని చెప్పేసి ఆలోచిస్తూ మనం గనక పాజిటివ్గా తీసుకొని వాళ్ళు పెట్టేటువంటి చిన్న చిన్న ఇబ్బందుల్ని కూడా మనం పాజిటివ్గా తీసుకొని వాటిని సరి చేసుకుంటూ కనుక ముందుకు వెళ్ళినట్లయితే మనకి తప్పకుండా ఉద్యోగ రంగంలో మంచి జరిగే అవకాశం ఉంది. కాకపోతే బదిలీలు ఎక్కువగా అవుతూ ఉంటాయి. ఆ బదిలీలని అవి కూడా మనకు అనుకూలంగా ఉండేట్లుగా అయ్యే సూచనలు కనపడుతూ ఉన్నాయి ఉద్యోగ రంగం వాళ్ళు. వ్యాపారస్తులు వ్యాపారం రంగంలోకి వచ్చేస్తే ఇనుము వ్యాపారం చేయాలి అనుకున్నటువంటి వారు కొంచెం ఆలోచించి మొదలు పెట్టండి. ఇనుము లేదు పత్తి అధికంగా వ్యాపారం చేయాలి అనుకున్నటువంటి వారు కాస్త ఆలోచించండి. పత్తి అనగానే మళ్ళీ వ్యవసాయం కిందకి వస్తుంది కదండి అని అనుకుంటాము. పత్తి ఆ వ్యవసాయదారుడికి గిట్టుబాటు ధర వస్తుంది, దాన్ని మనం వ్యాపారంగా మలుచుకుంటాం కదా. అంటే వ్యవసాయదారుడి దగ్గర నేను కొని నేను ఇంకొకళ్ళకి అమ్ముతాను కదా, అలా నాది వ్యాపారం అవుతుంది కదా. అప్పుడు అలాంటి వ్యాపారస్తులకి పత్తి కానీ ఇనుము కానీ ఇటువంటి వ్యాపారస్తులు కాస్త ఆలోచించి చెయ్యండి. తద్వారా మనకి మంచి జరిగే అవకాశం ఉంటుంది వ్యాపారస్తుల్లో. ఇక చిన్న చిన్న వ్యాపారములు అంటే మనకి రియల్ ఎస్టేట్ వ్యాపార రియల్ ఎస్టేట్ కూడా వ్యాపారమే, అది ఒక రకంగా కొంత పెద్ద వ్యాపారంగానే చెప్పవచ్చు. అటువంటి రియల్ ఎస్టేట్ వారికి కూడా భూముల విషయంలో అనుకూలంగానే ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆ కాగితాలు అవి ఒక ఒకటికి రెండు సార్లు చూసుకొని, అంటే మనం ఎవరి దగ్గర కొంటున్నాము మళ్ళీ ఎవరికి అమ్ముతున్నాము అన్న విషయంలో ఒకసారి కాగితాలు చూసుకొని అమ్ముకుంటే బాగుంటుంది. మరి మిగతా వ్యాపారస్తులు అంటే కిరాణా షాపు ఇటువంటి చిన్న వ్యాపారస్తులు ఉంటారు కదా, మరి వారి పరిస్థితి ఏంటి అంటే వారి వారి వ్యాపారాల్లో అనుకూలమైన వాతావరణంగానే చెప్పవచ్చు. ప్రతిదీ కూడాను సరైన ధరకి మనం అనుకున్న ధరకి అమ్ముతూ లాభాన్ని చేకూర్చే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి వ్యాపార చిన్న చిన్న వ్యాపారస్తుల వారు ఎవరు కూడా ఈ వృషభ రాశి వారిలో ఎవరైతే ఉన్నారో వారు ఎవరు కూడాను ఆందోళన చెందకుండా చాలా ప్రశాంతంగా ఆ యొక్క వ్యాపారాన్ని చేసుకోవచ్చు. కాబట్టి ఈ వ్యాపారస్తులు కూడాను ఇబ్బంది పడే పని లేదు. ఇక వృత్తి చేస్తున్నటువంటి వాళ్ళు, చేనేత వృత్తులు కావచ్చు, ఇంకా ఇతరత్ర వృత్తులు చేస్తున్నటువంటి వారు ఎవరైనా సరే ఆ వృత్తుల్లో మెలకువలు వహిస్తూ చేయడం మంచిది. అంటే కొత్తదనాన్ని తీసుకుని వస్తూ చేనేతల్లో కూడాను ఏదైనా కొత్తగా ప్రస్తుత కాలంలో జనానికి ఏది నచ్చుతుందో చూస్తూ ఆ విధమైనటువంటి రీతిలో దాన్ని తయారు చేస్తూ చేయడం మంచిది. అలా వృత్తుల వారు చేసుకున్నట్లయితే తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇకపోతే విద్యార్థులు విద్యార్థులు ఈ ప్రస్తుత కాలంలో ఈ విద్యార్థులు కూడాను వీళ్ళు చదివిన చదువు చక్కగా చదువుతూ ఉంటారు. కాకపోతే విద్యార్థులకు ఎప్పుడైనా నేను చెప్పొచ్చే నా సలహా ఏంటయ్యా అంటే, మనం చదువుతున్నాము, చెప్పారు కదా గురువుగారు చెప్పారు కదా అని చెప్పేసి అశ్రద్ధ వహించకండి. ఎందుకు అంటే వీరికి బుధుడు కాస్త తక్కువగా ఉన్నారు కాబట్టి అశ్రద్ధ వహించకుండా మన బుద్ధి బలాన్ని పెంచుకుంటూ ఎక్కువగా చదివితే కష్టే ఫలి అన్నట్లుగా చదువుకున్నట్లయితే తప్పకుండా వారికి అన్ని రంగాలుగా ప్రస్తుతం మనకి మార్చి నెల అంటే మనకి చాలా వరకు చాలామందికి పరీక్షాకాలం కూడాను, మరి ఆ పరీక్షల్లో కూడా ఉత్తీర్ణులు కావాలి కదా. కాబట్టి ఈ పరీక్షాకాలంలో ఎక్కువగా కష్టపడి చదివినట్లయితే మంచి మార్కులు, అనుకున్న దానికంటే మంచి మార్కులు సాధించే విధంగా తయారు కావాలి అనే దృఢ సంకల్పంతో చదువుకున్నట్లయితే తప్పకుండా మంచి రిజల్ట్ సంపాదించుకుంటూ ఉంటారు. అందులో ఎటువంటి సందేహం లేదు. ఇకపోతే మనకి రాజకీయ రంగము, రాజకీయ రంగంలో కూడాను ప్రజల్లోకి చక్కగా వెళ్తూ ఉంటారు, చక్కగా ప్రజల మన్ననలు పొందుతూ ఉంటారు. ప్రస్తుతంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని మీరు అర్థం చేసుకుంటూ ప్రజల దగ్గరికి వెళ్ళేది కనపడుతూ ఉంది. కాబట్టి రాజకీయపరమైనటువంటి వాళ్ళు ఎక్కడా కూడా ఈ రాశివారు ఆలోచించకుండా ప్రజల్లోకి చక్కగా వెళ్ళి ప్రజల యొక్క బాగోగులు తెలుసుకుంటూ ముందుకు వెళ్తారు. ఆ విధంగానే మీరు ఎలా అయితే రాజకీయ పరంగా లోపలికి వెళ్ళాలి అనుకున్నారో ఆ విధంగానే మీరు వెళ్ళి ప్రజల మన్ననలు పొందుతూ ఉన్నట్లయితే మీకు మీకంటే పెద్ద స్థాయి వారి యొక్క సలహాలు సంప్రదింపులు కూడా మీరు చేసుకునే అవకాశం లభిస్తుంది. తద్వారా రాజకీయ పరంగా మీరు అభివృద్ధి చెందుతూ ఉంటారు. ఇలా అన్ని రంగాల వారికి బాగుంది కాబట్టి ఈ అన్ని రంగాల వారు కూడాను వినాయకుడిని బాగా అర్చించండి. ఈ నెల మొత్తం కూడాను వినాయక ఆరాధన బాగా చేయండి. వినాయకుడికి కాసింత గరిక పెట్టినా చాలు, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. వినాయకుడికి ప్రదక్షిణ నమస్కారాలు చేయండి. వినాయకుడికి ఇరవై ఒక్క ఉండ్రాళ్లకు తగ్గకుండా ఉండ్రాళ్ళు ప్రతి బుధవారం కూడా సమర్పించండి. ఇలా వినాయకుడికి సంబంధించి ఏది చేసుకున్నా సరే ఈ రాశి వారికి చాలా చక్కగా విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్తారు. ఇక గృహప్రవేశాలు చేయాలి అనుకున్న వాళ్ళు, వివాహాలు చేయాలి అనుకున్న వచ్చే ఆటంకాలను ఏమైనా ఉంటే వినాయకుడు తీసివేస్తాడు. కాబట్టి వినాయకుడికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, ప్రదక్షిణ నమస్కారాలు, అభిషేకాలు అన్నీ కూడాను చేసుకున్నట్లయితే సంకటహర చతుర్థి వస్తుంది. అటువంటి సమయంలో వినాయకుడిని ఆరాధించండి. మనం చేసే పనిలో కష్టాలు వస్తే తీసేస్తాడు. ఈ విధంగా వినాయక ఆరాధన చేయటం వల్ల మనకు మంచి జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా వినాయక ఆరాధన చేస్తూ మీ మీ వృత్తుల్లో, మీ యొక్క వ్యాపారాల్లో కానీ అన్ని రకాలుగా బాగుండాలి. ఈ వృషభ రాశి వారు చక్కటి వృద్ధిలో ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.